హాయ్ హలో అండి, మొన్న ఒక వీడియో పెట్టాను కదండి, అమ్మమ్మ వాళ్ళ ఊర్లో వేణుగోపాల స్వామి దేవాలయం సంప్రృష్టం అనేసి. ఇంకా ఫుల్ వీడియో పెడదామంటే కాస్త లేట్ అయిపోయింది, ఏమనుకోవద్దండి. ఇంక ఈ రోజు అయితే ఫుల్ వీడియో అప్లోడ్ చేద్దామనేసి అయితే అనుకున్నాను. ఇంకా మేము చిన్నప్పుడు చూసిన గుడికి ఇప్పుడు చూస్తున్న గుడికి అయితే చాలా డిఫరెంట్ అయితే ఉందండి. ఎందుకంటే మేము చిన్నప్పుడు చూసిన గుడి అయితే చాలా డార్క్గా ఉండిందనమాట. చాలా ఏమంటే ఏమీ కనిపించినట్టుగా ఉండింది. ఇప్పుడైతే చూస్తున్నారు కదండి ఎంత బాగుందో దేవుళ్ళు దేవాలయం అయితే. త్రీ డేస్ నుండి హోమం అయితే స్టార్ట్ చేశారండి. కానీ ఈరోజు ప్రధాన హోమం అయితే వేస్తారంట. అందుకోసమే ఊరి వాళ్ళంతా ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఇంకా కావాల్సిన ఐటమ్స్ అంతా దేవాలయంలో నుండి బయటకైతే తీసుకొచ్చేసారు. ఇక్కడైతే హోమం కూడా వేసేసారండి. అయితే హోమం వేసిన వీడియో అయితే నేను అప్లోడ్ చేయట్లేదు. ఇంకా ఆల్ట్రేషన్ చేసిన పాత గుడి అయినా సరే ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదండి. అయితే డెకరేట్ చేసిన దాన్ని కానీ లేదా ఇలా ఆల్ట్రేషన్ చేసింది కానీ చాలా బాగుందన్నమాట. నాకైతే చిన్నప్పుడు రోజులైతే గుర్తొచ్చాయి, ఎలా ఉన్నింది ఏంటి అనేసి. ఇంకా కలశం అయితే పైన పెడతారు కదండి గోపురం పైన, ఆ కలశం అయితే ఎత్తుకొని ప్రదక్షిణ వేసిన తర్వాత గోపురం పైన అయితే పెట్టేశారండి. ఇంకా అక్కడ నుండి వచ్చిన తర్వాత స్వామివారికి అభిషేకం అయితే చేశారు. ఇంకా అభిషేకం అంతా పూర్తయిన తర్వాత నేను కూడా వెళ్ళి అర్చన అయితే చేయించుకున్నానండి, పిల్లల పేరు మీద అలాగే మా వారి పేరు మీద. ఇలా అర్చన అంతా పూర్తయిన తర్వాత పూజ చేయించుకున్న తర్వాత మా వాళ్ళతో పాటు కాస్త వీడియోస్ అయితే తీసుకున్నానండి. ఇంకా ఇక్కడ రష్ లేకుండా ఉంది అనేసి మా అన్న వదిన ఇంకా వెళ్దాం పదమ్మా భోజనానికి అయితే వెళ్దాం అనేసి అయితే అన్నారు. ఇంకా బయటకు వచ్చేసరికి మా అక్క వాళ్ళు ఇంకా మా మామ వాళ్ళు అయితే అక్కడ కూర్చోన్నారు. వాళ్ళతో పాటు కాస్త టైం స్పెండ్ చేద్దాం అనేసి అయితే అక్కడికి వెళ్ళానండి. ఇంకా అక్కడ కూర్చొని కాసేపు అయితే కబుర్లు చెప్పుకున్నాం అనమాట. ఇంకా చూస్తున్నారు కదండి ఇక్కడంతా మా వాళ్ళే అనమాట. ఇంకా అక్కడ నుండి భోజనానికి అయితే వెళ్ళిపోయామండి. కాస్త రష్గా ఉన్నింది. ఇంకా మా అత్తమ్మ అయితే మాట్లాడిస్తూ ఉన్నింది. ఇంకా అక్కడ నుండి అయితే భోజనానికి అయితే కూర్చొనేసాము. పెళ్ళిలో వేసినట్టుగానే చాలా అంటే చాలా బాగుంది అనమాట. సూపర్ అనేసి అయితే చెప్పచ్చు భోజనాలు. ఇంకా అక్కడ నుండి అయితే దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా మా అన్న వదిన వాళ్ళైతే కొన్ని పిక్స్ అయితే తీసేసుకున్నారండి. ఇంకా ఆ పిక్స్ కూడా ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి ఎలా ఉన్నాయి అనేసి. ఇంకా మా పెద్ద మామ భార్య, ఇంకా చిన్న మామ భార్య, ఇంకా మా అక్క వాళ్ళు, ఇక్కడైతే మా వదిన అయితే ఉన్నారండి. ఇంకా మా అన్న వదిన ఇక్కడైతే కొన్ని పిక్స్ తీసుకున్నారండి. మా వదిన పిల్లలతో చాలా బాగా మింగల్ అవుతారనమాట. నేను వెళ్ళేసరికి మా వదిన పిల్లలతో పాటు చాలా ఫొటోస్ అయితే తీసుకుందండి. ఇంకా అవి కూడా ఇక్కడ యాడ్ చేశాను చూడండి ఎలా ఉన్నాయి అనేసి. ఇంకా నైట్కి అయితే సత్యభామ రుక్మిణితో పాటు గోపాలస్వామికి కళ్యాణం అయితే జరిపిస్తారంట. ఇంకా ఆ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను, ఎవరు మిస్ చేయొద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.